ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రైతు భరోసా సంబంధించి, రైతు రుణాలకు సంబంధించి వీళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ అవుతాయట ఇన్ని ఎకరాల వరకు మంత్రి కీలక ప్రకటన చేశారు. ఇక దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటంటే వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. రైతు భరోసా అనేది మనకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందజేయాలి. అంటే రెండు విడతల్లో రెండు ఖాతాలో కలిపితే మనకి ఎంత రావాలి, పదిహేను వేల రూపాయలు అయితే అందిస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే అధికారంలోకి వచ్చింది, హామీలు అమలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక మొదటి విడతలో సంబంధించి రైతు బంద్ అయితే ఐదు వేల రూపాయలు అయితే అందరికి కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి కోటి ఎకరాలకు పైగా రైతు భరోసా కోత, అంటే ఆ కోటి ఎకరాలకు పైగా రైతు భరోసా అయితే డబ్బులు, రైతు బంధు డబ్బులు అయితే ఇవ్వరు. ఇందులో బడ్జెట్లో మనకు రైతు భరోసాకు పదిహేను వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఎకరానికి పదిహేను వేలు ఇస్తే సీజన్లో ఇచ్చేది కోటి ఎకరాలకే. కేసీఆర్ హయాంలో ఇక ఒక కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు ఇస్తే ప్రస్తుతానికి తాజా బడ్జెట్లో ప్రతి సీజన్లో యాభై లక్షల ఎకరాలకైతే కోత పెట్టబోతున్నారట. సో మొత్తం మీద అయితే ఎవరెవరికి పెట్టబోతున్నారు ఇన్డెప్త్గా వెళ్ళి చూద్దామండి. ఈసారి అందరికి కూడా రైతు భరోసా రాదనమాట. సో ఇక్కడ ప్రతి సీజన్లో అందరికి వచ్చేది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రాదు. సీజన్కు యాభై లక్షల ఎకరాల మందికి అయితే రైతు బంధు అనేది ఆ రైతు భరోసాగా పేరు మార్చినప్పుడు వాళ్ళందరూ కూడా క్యాన్సిల్ చేస్తారనమాట. సో ఇక మొత్తానికి ఈ సీజన్ సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, పదిహేను వేల రూపాయలు హామీ ఇచ్చారు కాబట్టి ఇందులో రైతు భరోసా అందించేందుకు సుమారు పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, ఏడాదికి సుమారు ఇరవై మూడు వేల కోట్లు అవసరం అవుతుంది. కానీ బడ్జెట్లో పదిహేను వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారనమాట. అంటే ఇక ఎనిమిది వేల కోట్ల రూపాయలు అయితే లేవు. దీనివల్ల ఏమవుతుందంటే అందరికీ రాకపోవచ్చు. కోటి ఎకరాలకు రైతు భరోసా అయితే పూర్తి స్థాయిలో కూడా అందరికీ కూడా ఇవ్వరట. ఇందులో కండిషన్లు ఏం పెట్టారంటే చూసుకోవచ్చండి. ఇక రైతు భరోసాకు పిఎం కిసాన్, పిఎం కిసాన్ ఎట్లా ఇస్తారు ఏందనేది ఇప్పటికే రుణమాఫీలో రేషన్ కార్డు లేని వారికి, ఆదాయ పన్ను చెల్లించే వారికి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మనకు రైతు భరోసా అంటే రైతు రుణమాఫీ అయితే రాలేదు. ఆ ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో వచ్చిందనమాట. ఇప్పుడు థర్డ్ ఫేజ్ నడుస్తుంది. అది ఎప్పుడు మనకు ఆగస్టు పద్నాలుగు తారీఖున సీఎం రేవంత్ రెడ్డి వచ్చి ఆ బటన్ నొక్కేసి పూర్తి స్థాయిలో అందరు కూడా రిలీజ్ చేస్తారనమాట. ఇకపై రైతు భరోసాలో కోత పెట్టేందుకు రంగం కూడా సిద్ధమవుతుంది. ఆ ప్రస్తుతానికి పిఎం కిసాన్ సంబంధించిన ప్రామాణికంగా తీసుకున్నట్టు తెలుస్తుంది అనమాట. అంటే బీజేపీ విధానంలో రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోతుందా? సో మొత్తం మీద అయితే ఇందులో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు ఆదాయ పన్ను చెల్లించే వరకు రైతు భరోసా రావడం కష్టమే. ఇక వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్న వారికి కూడా ప్రభుత్వం అయితే ఇవ్వదు. కొండల గుట్టలు, రాళ్ళు రప్పలు, వెంచర్లు ఇవన్నీ ఉన్న వారికి ఇవ్వరు. సో ఇదంతా కూడా గుడ్ న్యూసే. కానీ నిజమైన లబ్ధిదారులకు ఇప్పుడు వంద మంది ఏదైతే అనర్హులుగా ఉన్నా పర్లేదు, కానీ ఒక్క వ్యక్తి దాదాపు అర్హత సాధించిన వ్యక్తి కూడా రాకపోతే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి గణనీయంగా ఇప్పటికీ ఆ రైతు బంధు అనేది మనకు జూన్ నెలలో ఇవ్వాల్సింది ఇప్పుడు లేట్ కావడంతో రాష్ట్రంలో పంట ఏదైతే సాగు కూడా విస్తీర్ణం తగ్గిపోయిందట. సో మొత్తం మీద అయితే సీలింగ్ కూడా పెట్టబోతున్నారట. అది పూర్తి స్థాయిలో ఎన్ని ఎకరాలు అంటే దాదాపు ఇందులో ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు పెట్టే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది రైతు భరోసా సంబంధించి. సో మొత్తం మీద అయితే దీనిపైన ఇప్పటికే సబ్ కమిటీ అయితే వేసింది. సో ప్రజల నుంచి అయితే పూర్తి స్థాయిలో కూడా అభిప్రాయాలు అయితే తీసుకుంటుంది, ఎలా వేయాలో ఎలా వేస్తే బాగుంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది అనే విధంగా. సో ఇక్కడ వరకు చూసారంటే వీడియో కాస్త కూస్తో నచ్చినట్టు వాల్యూ అనేది పాయింట్ ఒక్క పాయింట్ కూడా మీకు ఇంపార్టెంట్గా నచ్చిందని అనుకుంటే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ వస్తే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. అయితే ఇందులో మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం చెప్తున్నారు చూద్దామండి. అంటే ఇక్కడ రైతు భరోసా సంబంధించి అందాలనేది తమ ప్రభుత్వం అని ఇక ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు అయితే అన్నారనమాట. గత ప్రభుత్వం చేసిన తప్పులను తాము చేయమని చెప్తున్నారు. రైతుల నుంచి అభిప్రాయ సేకరణ పూర్తయిన వెంటనే అర్హులైన వారి ఖాతాలో రైతు బంధు నిధులు అయితే జమ చేస్తామన్నారు. ఇక అంటే దాదాపు ఆ మన రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. కొన్ని జిల్లాలు ఇంకా లేట్ అయింది, కొన్ని జిల్లాల్లో ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఆ నాలుగు జిల్లాల నుంచి పూర్తి స్థాయిలో కూడా రైతుల నుంచి ఒపీనియన్ అయితే తీసుకున్నారట రైతు భరోసా వేదికల ద్వారా. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం మరి ఎప్పుడు విడుదల చేస్తుంది ఏంటంటే సోషల్ మీడియాలో వార్తలు గుప్పమంటున్నాయి. ఆగస్టు తర్వాత క్లియరెన్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉందట. సో దీనికి డబ్బులు కూడా కావాలి కాబట్టి ఇప్పటికే నిధులు అయితే కేటాయించారు కాబట్టి సో మొత్తం మీద అయితే పూర్తి స్థాయిలో ఆగస్టు పదిహేను తర్వాత లేదంటే ఆగస్టు తర్వాత అయినా కూడా మనకు నిధులు వచ్చే అవకాశాలు అందరి ఖాతాలో డబ్బులు అయితే రావచ్చట. సో ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా విధులు అంటే మీ యొక్క ప్రజల నుంచి రైతుల నుంచి అభిప్రాయాన్ని సేకరిస్తున్నారు, ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నారు, ఎన్ని ఎకరాల వరకు ఉంటే సరిపోతుంది అనేది ఇదంతా మనం పనుల రూపంలో ప్రజలు పనుల రూపంలో ప్రభుత్వానికి అయితే చెల్లిస్తూ ఉంటాం కాబట్టి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చిన అప్డేట్స్ తెలియజేస్తాండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.